ఆ ఆనందం మన హృదయంలో ఉంది. ఆనందం నుంచే ఈ జీవులన్నీ పుట్టాయి, ఆనందంలోనే ఈ జీవులన్నీ బతుకుతున్నాయి, చివరికి ఆ పరమానందంలోనే ఈ జీవులన్నీ లీనమైపోతూ ఉన్నాయి. ఆ ఆనందం మన గుండెల్లో ఉంది. కష్టంగా పుష్పంలో చెబుతారు, సరిగ్గా ఈ కంఠం కింద గుంటలా ఉంటుంది. ఇక్కడ బొటన వేలు పెట్టుకుని కింది వరకు జానెడు, ఇక్కడ మళ్ళీ బొడ్లో చిటికిన వేలు పెట్టుకుని పై వరకు జానడు. ఈ రెండు జానలు ఎక్కడ కలుస్తాయో అది ఆనంద జ్యోతి, హృదయ జ్యోతి ఉండే ప్రదేశం. అందుకే మనకు ఆడవాళ్ళు మంగళసూత్రం వేసుకున్నా, మగవాళ్ళు వేరే రుద్రాక్ష పూసలు వేసుకున్నా, హారాలు వేసుకున్నా కొలికి పూస అనేది ఇక్కడ వరకు వస్తుంది సాధారణ. అక్కడ భగవంతుడు ఉన్నాడు గమనించవయ్యా అని చెప్పడానికే మన హిందూ ధర్మంలో ఇటువంటి విశిష్టమైన ఆచారం పెట్టారు. ఆ దండన, ఆ పథకాన్ని ఎలా పరిశీలించుకున్నాము అంటే ఒక్కసారి ఓహో ఇక్కడ ఏముంది, ఇక్కడ ఏముంది, ఇక్కడ భగవంతుడు ఉన్నాడు. ఆ భగవంతుడిని చూడడానికి, చేరడానికి, కనీసం చూడడానికి నేను చేసిన ప్రయత్నం ఏమిటి అని ఆలోచిస్తే ఇప్పుడున్న జీవితం కూడా ఆనంద జ్యోతిర్మయమే అవుతుంది.